తెలుగు ప్రజలందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అంటే ప్రతిరోజు ప్రతి పేదవాడు, మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు చాలామంది పైసలు వెళ్ళి వెళ్ళక, పని దొరికి దొరక్క చాలా ఇబ్బందులు అవస్థలు పడుతున్న ఈ పేదలందరికీ కూడా ఒక మంచి సందర్భం ఏర్పడింది. అది ఏంటంటే సెంట్రల్లో దాదాపు 33% 33 వస్తువులకి, నిత్యావసర వస్తువులకి రేట్లు తగ్గే అవకాశం ఉన్నది. అంటే జిఎస్టీ కూడా ఎత్తేస్తున్నారు. దాని గురించి వచ్చింది, మనం చదువుదాం. ముందే పండుగ 22వ తేదీ నుంచే తగ్గనున్న నిత్యావసరాల ధరలు, పేదలు మధ్యతరగతి గణనీయంగా ఊరట. జిఎస్టీ సంస్కరణకు కౌన్సిల్ పచ్చజెండా. ఇప్పుడున్న 4 స్లాబులు 2 స్లాబులకు కుదింపు. జీవిత ఆరోగ్య బీమాపై జిఎస్టీ పూర్తిగా ఎత్తివేత. 33 రకాల అత్యవసర ఔషధాలపైన పన్ను 0. ఇతర అన్ని మందులపై పన్ను 5% తగ్గింపు. సిమెంట్పై పన్ను 10% తగ్గింపు. యథాతథంగా ఫోన్ల ధరలు, టీవీలు, ఫ్రిడ్జీలు, వాషింగ్ మిషన్లు 28 నుంచి 18%కి, కార్లపై 75,000 నుంచి 1.5 లక్షల దాకా ఊరట. లగ్జరీ కార్లపై 10 లక్షల వరకు ఆదా. స్కూటర్లపై 10,000 దాకా, బైకులపై 13,000 దాకా. 25,000 దాటిన 2500 దాటిన వస్త్రాలు పాదరక్షల ధరలకు పెరిగే ఛాన్స్. ఇక్కడ పేదలందరికీ, మధ్యతరగతి కుటుంబాలందరికీ ఓకే, కానీ ఈ కార్ల పైన అంటే లగ్జరీ కార్ల పైన 10 లక్షల వరకు ఆదా అంటే కార్ల పైన రేట్లు తగ్గించాల్సిన పని లేదు కదా. అదే కార్లకే పెంచండి. ఇలా హైదరాబాద్ సిటీలో ఎన్నో ఆడి కార్లు, బెంజ్ కార్లు, అస్సలు స్కోడాలు, డబ్ల్యూడబ్ల్యూ ఇట్లాంటి బొచ్చెడు కార్లు ఉన్నాయి. ప్రజలకి అంటే పేద ప్రజల కోసం తగ్గించేది అవన్నీ నిత్యావసర సరుకులు తగ్గించండి. కానీ లగ్జరీ కార్ల పైన రేట్లు తగ్గించాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇలా రేంజ్ రోవర్ ఒక్కొక్క కారు 3 కోట్లు 2 కోట్ల రూపాయల కారు నడుస్తుంది సార్. వాటిపైన పెంచండి. ప్రజలు నిత్యావసర సరుకుల మీద ఉండే రేట్లను తగ్గించండి.